Pakistan జాతీయ అసెంబ్లీలో ఎంపీలు కేవలం గోల చేయడమే కాదు, మోదీ పేరెత్తడానికి కూడా భయపడిన తమ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ను పిరికివాడని బహిరంగంగా అంటున్నారు. మోదీ పేరు చెబితే ఆ మ్యాజిక్తో స్టీమ్ రోల్ అయిన వారి సైన్యం మనోధైర్యం పెరిగి ఉండేదట. ఇది వారి ప్రచారాన్నే శక్తిగా భావించే భ్రమలో ఉన్న పొరుగువారి తర్కం. అంతర్జాతీయంగా చూస్తే మోదీ తన దౌత్యంతో ప్రపంచ నాయకులను ఒక చదరంగం మాస్టర్లా తన వైపు తిప్పుకున్నారు. వాషింగ్టన్ నుండి అబుదాబి వరకు పాకిస్తాన్ను రక్షించడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఎందుకంటే మోదీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉగ్రవాదంపై ఏకీకృత అంతర్జాతీయ వైఖరి కోసం గట్టిగా పోరాడారు. ప్రపంచాన్ని హెచ్చరించారు. ఉగ్రవాదానికి యూనిఫామ్లు, జెండాలు ఉండవని, కానీ దాని పర్యవసానాలు మాత్రం తీవ్రంగా ఉంటాయని గుర్తు చేశారు. ఒకప్పుడు భారతదేశాన్ని నియంత్రించడానికి పాకిస్తాన్ ఐఎస్ఐతో కలిసి నృత్యం చేసిన అమెరికా 9/11 తర్వాత చేదు అనుభవాన్ని చవిచూసింది. అప్పటి నుండి వారు తాము సృష్టించిన ఫ్రాంకెన్స్టైన్కు నిధులివ్వడానికి వెనుకాడుతున్నారు. బైడెన్ పరిపాలనలో కొంత ఉదారవాద ఆదర్శవాదం ఉన్నప్పటికీ వారు క్రమంగా మోదీ ప్రాధాన్యతలను అర్థం చేసుకున్నారు. ఇక ట్రంప్ తిరిగి వస్తే ఉగ్రవాదంపై అతని నిక్కచ్చి వైఖరి మోదీ దృఢ సంకల్పంతో పూర్తిగా కలిసిపోతుంది. వీరిద్దరూ కలిసి ఉగ్రవాద వ్యతిరేక వ్యూహాలను తిరిగి రాయగలరు. బహుశా ఇస్లామాబాద్లో ఒక లెక్క తేల్చడానికి కూడా బలవంతం చేయగలరు. క్షేత్రస్థాయిలో చూస్తే 26 మంది హిందూ పర్యాటకులను వారి విశ్వాసం కోసం కాల్చి చంపిన భయంకరమైన పహల్గాం ఊచకోతకు భారతదేశం ప్రతిస్పందన మెరుపు వేగంతో శస్త్రచికిత్స లాంటి ఖచ్చితత్వంతో ఉంది ఆపరేషన్ సింధూర్. మరోవైపు పాకిస్తాన్ అంతర్గతంగా కుళ్ళిపోతోంది. తూర్పున టీటీపీ మిలిటెంట్లు తమ పట్టును బిగుస్తున్నారు. పశ్చిమాన బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ దళాలపై దాడి చేయడమే కాదు, దాదాపు డజను నగరాలపై తమ సార్వభౌమాధికారాన్ని ప్రకటిస్తోంది. ఇది సగం నిజమైన పాకిస్తాన్ ముక్కలు ముక్కలు కావడం ఖాయం. ఇక కామెడీ ఏంటంటే చైనా తయారు చేసిన అత్యాధునిక వైమానిక రక్షణ వ్యవస్థలను పాకిస్తాన్ నమ్మింది. కానీ అవి పూర్తిగా తేలిపోయాయి. భారతదేశ స్వదేశీ ఆకాశ క్షిపణులు, రష్యా నుండి దిగుమతి చేసుకున్న S-400లు ప్రతి ముప్పును నిర్వీర్యం చేశాయి. బీజింగ్ డ్రోన్లు, క్షిపణులు యుద్ధభూమిలో ఘోరంగా విఫలమయ్యాయి. ఇదేనా వారి సకల వాతావరణ స్నేహం? వారు తెచ్చిన వాతావరణం అవమానం, దుమ్ము తుఫాను మాత్రమే.
దీనికి విరుద్ధంగా పాకిస్తాన్ ప్రతీకార దాడుల్లో లక్ష్యంగా చేసుకున్న కనీసం 15 నగరాల్లో భారత వైమానిక రక్షణ విజయవంతంగా ఆస్తులను రక్షించింది. చైనా, టర్కీ తయారు చేసిన ప్రతి డ్రోన్, ఫైటర్ జెట్, క్షిపణిని క్రమపద్ధతిలో మినహాయింపు లేకుండా కూల్చేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన పెద్ద విషయం ఉంది. ఇది కేవలం సైనిక విజయం కాదు, ఇది భారతదేశానికి ఒక వ్యూహాత్మక మలుపు. పాకిస్తాన్ అణ్వాయుధ కవచం, చైనా సైనిక ఆధిపత్యం అనే రెండు అపోహలు అద్భుతంగా కూలిపోయాయి. గొప్పలు చెప్పుకునే డ్రాగన్ దేశం కాగితంపై ఉన్న ఇంకా మంటలు ఊదగలదు, కానీ నిజమైన పరీక్ష వచ్చినప్పుడు అది విఫలమైంది. నిక్కచ్చిగా చెప్పాలంటే మోదీ ఇప్పుడు కేవలం భారతదేశ విధిని మాత్రమే కాకుండా దక్షిణాసియాలో ఒక కొత్త ప్రపంచ క్రమాన్ని కూడా శాసిస్తున్నారు. పాకిస్తాన్ ప్రయోగం విఫలమవుతోంది, దాని సైన్యం నాశనం చేయబడుతోంది, దాని రాజకీయ నాయకులు నవ్వుల పాలవుతున్నారు, దాని అణ్వాయుధ బెదిరింపులు రాత్రిపూట ట్విట్టర్ జోకులుగా మారిపోయాయి. ఈ క్షణాన్ని తెలివిగా ఉపయోగించుకుంటే మోదీ మరొక పదాన్ని గెలవడమే కాదు, పొరుగున ఉన్న ఉగ్రవాద కర్మాగారాన్ని కూల్చివేసిన, చైనా బోలు సామర్థ్యాన్ని బహిర్గతం చేసిన, భారతదేశాన్ని ప్రపంచ శక్తుల ఉన్నత స్థానానికి చేర్చిన వ్యక్తిగా తన వారసత్వాన్ని సుస్థిరం చేసుకుంటారు.